Hi everyone, welcome to my channel Liyansh world. ఏంటోనండి ఈ ఆడవాళ్ళకి ఈరోజు ఎంత మంచి టిఫిన్ చేసినా రేపు ఏం మంచి టిఫిన్ చేయాలన్న ఆలోచనే వస్తూ ఉంటుందండి. నాకు అంతే. ఈరోజు టిఫిన్ తిన్నాక రేపు ఏదన్నా మంచి టిఫిన్ చేయాలి అని అనిపించి సడన్గా ఆలోచిస్తే నాకు ఈ మెంతి పొంగలాలు గుర్తొచ్చాయండి. సరే అని చెప్పి ఒక గ్లాస్ బియ్యం తీసుకొని కొద్దిగా మెంతులు వేసి నానబెట్టుకున్నానండి. యూజువల్గా అయితే పులిసిన మజ్జిగలో నానబెట్టుకోవాలి. అది నానబెట్టి ఒక 4 to 5 hours తర్వాత మళ్ళీ దాన్ని గ్రైండ్ చేసి దాన్ని మళ్ళీ ఓవర్ నైట్ ఫర్మెంట్ చేయాలి కదా. అంత పుల్లటి మజ్జిగలో ఎందుకులే అని చెప్పి నేను జస్ట్ నార్మల్ వాటర్లోనే నానబెట్టానండి. 4 to 5 hours నానబెట్టాను. అది వాష్ చేసుకుని ఒక 3 to 4 times wash చేసుకుని మిక్సీలో నేను వాటర్ పోయకుండా మజ్జిగ పోసుకొని, అదే పుల్లటి మజ్జిగ దొరకదు కదండి మాకు, సో నార్మల్ మజ్జిగ లబాన్ వేసి గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న దానిలో కొద్దిగా సగ్గుబియ్యం వేసానండి. ఇక్కడ మీకు కావాలి అంటే అటుకులు కూడా వేసుకోవచ్చండి. అటుకులు వేస్తే ఇంకా సాఫ్ట్గా వస్తాయి. మాకు అటుకులు లేక నేను అటుకులు వేయలేదు. నెక్స్ట్ పచ్చనగపప్పు వేసుకున్నా కూడా తినేటప్పుడు మెత్త మెత్తగా తగిలితే చాలా బాగుంటుంది. అది ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసుకున్నాను అండి. ఫర్మెంట్ చేసుకున్నాక మార్నింగ్ లేసేసరికి సగ్గుబియ్యం వేసాం కదా, గట్టిగా అవుతుంది. అందులోనే ఒక లార్జ్ ఆనియన్, ఒక 3 చిల్లీస్, కొద్దిగా సాల్ట్ వేసి, కావాలి అంటే కొద్దిగా వాటర్, లేదు అనుకుంటే కనుక మీకు నచ్చిద్ది అనుకుంటే కనుక కొద్దిగా మజ్జిగ మళ్ళీ పోసుకుని ఆ టెక్స్చర్లో వచ్చే వరకు చూసుకోవాలండి. ఆ టెక్స్చర్ దోశ పిండి టెక్స్చర్ వస్తే సరిపోతుంది. దోశ పిండి కన్నా కొద్దిగా థిక్గా. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, నేను ఒక 2 గరిటెలు వేసుకున్నానండి పొంగలం. అట్లా వేసుకొని ఒక స్ప్రెడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేయడమేనండి. లిడ్ క్లోజ్ చేసి సిమ్లో పెట్టి వేయించుకోవడమేనండి. ఒక్కసారి లిడ్ ఓపెన్ చేసి చూస్తా చూడండి, ఆ హోల్స్ చూసారా? అంటే మన పొంగలం కరెక్ట్గా ఉన్నట్టు, అంటే మన పిండి కరెక్ట్గా ఫర్మెంట్ అయినట్టు అన్నమాట. కూడా ఒక వన్ సైడ్ ఫ్రై అయినాక బ్యాక్ సైడ్ ఫ్లిప్ చేసుకొని ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, మెంతి పొంగలాలు ready. Thank you for watching.